అబ్బా
గెతవ కన్నా ఆ చూపేంట్రా? దొంగలు పట్టుకునే వాళ్ళ చూపేంటి?
అబ్బా అబ్బా
చూపేంట్రా చూపు? ఏంటో చూపు? చదువుకోరా అంటే చదువుకోరా అంటే వీడియో గేమ్స్ కావాల్సి వచ్చిందా? వీడియో గేమ్స్ ఎతవ ఎతవ కోడికెక్కినట్ట కెలికిడేంట్రా?
అబ్బా
కోడికెక్కినట్ట కెలికిడేంటి?
సూపర్ కంట్రోల్ వాడికంటే ఎక్కువ మందిని నేనే చంపేస్తా. రే బబ్లు.
ఇదిగా ఇవన్నీ పదే సార్లు ఇంపోజిషన్ రాయి.
అమ్మా ఆడుకోవడం అంటే ఇదా? నేను జంపు. అంకుల్ అంకుల్ బబ్లు దగ్గర నా టెక్స్ట్ బుక్ మర్చిపోయాను అంకుల్.
ఏంటమ్మా ఇలా వచ్చావు? తీసుకెళ్ళమ్మా.
లేదంకుల్, అది ఇంట్లోనే ఉంది, ఇప్పుడే గుర్తొచ్చింది.
ఏం పర్లేదు తీసుకెళ్ళమ్మా.
పర్లేదు పర్లేదు.
ఒరే మా నాన్న వెళ్ళిపోయి ఉంటాడు, పద వెళ్దాం.
వద్దురా బాబు, కొడతాడు మళ్ళీ.
ఒరే నేను ఉన్నాను కదరా రా.
ఏంటి నాన్న?
ఏం లేదు నాన్న.
అరే
నాన్న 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 నాన్న
అంకుల్ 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 పదరా.
గేమ్స్
ఏంట్రా మీ నాన్న స్ట్రీట్ ఫైటర్ బాగా ఆడతాడా?
నాకు ఈరోజు తెలిసిందిరా, బాగా నొప్పి వస్తుంది.
ఏమ్మా బబ్లు బాగున్నావా?
బాగున్నాను అంకుల్.
టెన్త్ అయిపోయినట్టుందిగా, ఇక నువ్వు కూడా అందరిలాగా ఎంపీసీ తీసుకుందామని అనుకుంటున్నావేమో.
అవును తీసుకుంటాను.
కానీ వద్దు వద్దు, బైపీసీ తీసుకో, మంచి గ్రోత్ ఉంటుంది, డాక్టర్ అవుతావు, నలుగురికి ఉపయోగపడతావు.
సరే సరే అంకుల్.
అర్థమైందా?
సరే అంకుల్, ఓకే అంకుల్.
సరే, నేను వెళ్ళి నాన్నగారిని కలిసి వస్తా, ఓకేనా?
రే శోభన్,
రేయ్ ఏంట్రా సైకిల్కి సింతున్నాయి?
సైకిల్ కీస్ కాదురా, మా డాడీ బైక్కి.
బైకియా? ఎలా తీసుకొచ్చావు?
మా డాడీ పడుకుంటే తీసుకొచ్చాను.
నిజమా?
వెళ్ళి బండి తెద్దామా?
నాకు నడపడం రాదురా.
నాకొచ్చు కదరా.
పద పద, పక్కకు తప్పుకోండి పక్కకు తప్పుకోండి.
అరే గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
అరే హారన్ కొడతారా?
ఆపరా, ఇంత బరువు ఉందేంటి?
రేయ్ అటు చూడరా
ఏంట్రా? అబ్బా అబ్బా అబ్బా, నాన్న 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 ఈడు
గాడిద గాడిద బండి తీసుకెళ్ళి బండి తీసుకెళ్ళి నాశనం చేస్తాడు.
అంకుల్, నాకు అర్థమైంది, కానిచ్చేయండి.
ఏరా ఎతవా వీడికాడు ఒకడు తోడు. పనికి మాల్ పనికి మాల్ ఎతవా.
ఏం అవ్వదు కదా.
ప్రాబ్లం ఏం లేదు, అంతా నేను చూసుకుంటాను కదా. చూడు చూడు అమ్మాయి వెళ్ళిపోతుంది, వెళ్ళు వెళ్ళు వెళ్ళరా వెళ్ళు.
సరే. హలో, యాక్చువల్లీ మీకు కొన్ని మాటలు చెప్దాం అనుకున్నాను. నా మనసులో చాలా మాటలు ఉన్నాయి, అది ఈరోజు చెప్తున్నాను. మీ కళ్ళలో కలిపెట్టి చూస్తుంటే నాకు సిగ్గేస్తుంది, సో కళ్ళు మూసుకొని చెప్తాను, సరేనా?
ఉదయం లేచిన వెంటనే మా అమ్మ నాకు టిఫిన్ పెడుతూ ఉంటుంది. అంత మాత్రాన మా అమ్మ అంటే నాకు ఇష్టమని మీరు అనుకుంటున్నారేమో, కాదు, మా అమ్మ కంటే మీరంటేనే నాకు ఇష్టం. మధ్యాహ్నం బయటికి వెళ్తున్నప్పుడు మా నాన్న నాకు డబ్బులు ఇస్తూ ఉంటాడు. అంత మాత్రాన మా నాన్న అంటే నాకు ఇష్టమని మీరు అనుకుంటున్నారేమో, కాదు, మా నాన్నకన్నా మీరంటే నాకు ఇష్టం. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే మా అమ్మ కన్నా మా నాన్నకన్నా మీరంటేనే నాకు ఇష్టం. I love you. ఇదేది జంప్ అయిపోయిందా? అబ్బా నాన్న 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 నాన్న, అబ్బా ఆగనాన్న, నేను కాదు ఆడు
యతవా లవ్వు కావాల్సి వచ్చిందిరా, లవ్వు కావాల్సి వచ్చింది యతవా పనికి మాల సన్నాసి. రేయ్ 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 రా రా, నీ
పా అమ్మా,
ఆడే
రే
వల్లే కదరా నా కొడుకు
ఆడే,
ఏంట్రా నన్ను
చెడిపోతున్నాడు.
నేను కాదు
ముంచేశావు?
ఎతవల్లారా ఎతవల్లారా పనికి మాల సన్నాసులారా ఎతవల్లారా.
నాన్న, నేను కాదు నాన్న, చెప్పాను కదా. అబ్బా అబ్బా నాన్న నేను
రే రే రే
రేయ్ రేయ్ రేయ్
చంపు.
ఆగరా, నేను వస్తున్నా రే.
రేయ్.
అబ్బా అమ్మా అబ్బా ఏట్లా బాధేశాడు మా నాన్న. వచ్చాడు.
ఏమ్మా బబ్లు, బాగున్నావా?
బాగున్నాను అంకుల్.
వచ్చాడ్రా.
ఇంటర్ అయిపోయినట్టుందిగా, నెక్స్ట్ బీటెక్ లో మెకానికల్ తీసుకుందామని ఫిక్స్ అయినట్టున్నారుగా.
అవును అంకుల్.
అవును అంకుల్.
అవును అంకుల్.
కానీ వద్దు వద్దు, కంప్యూటర్ సైన్స్ తీసుకో.
ఆహా,
ముందు ముందు సాఫ్ట్వేర్లోనే గ్రోత్ ఉంటుంది, మీకు గ్రోత్ ఉంటుంది.
ఓహో,
సరేనా? సరే వెళ్ళు, నేను మీ నాన్నగారిని కలిసి వస్తాను, సరేనా?
అలాగే అంకుల్.
వెళ్ళండి.
సరే మరి. అవును, మీ నాన్నగారు ఏంటి పరిగెట్టుకుంటూ వస్తున్నారు?
మీకోసమే, మిమ్మల్ని కలవడానికే.
మీకోసమే మీకోసమే.
నువ్వు అదరా, కలవండి కలవండి.
హాయ్ అండి.